హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజైతే నేను క్యారెట్ బీట్రూట్తో అయితే హల్వా చేసి చూపించబోతున్నాను. క్యారెట్ బీట్రూట్ని రెండు కూడా శుభ్రంగా కడుక్కొని పీల్ చేసి రెండు బాగా తురుముకొని పక్కన పెట్టుకోండి. హల్వా కోసం నేను ఒక పావు కిలో బెల్లాన్ని అయితే తీసుకొని ఇలా మంచిగా తురుముకొని పక్కన పెట్టుకోండి. అలాగే ఒక ప్యాన్ పెట్టుకొని బిల్ బెల్లాన్ని మొత్తాన్ని కూడా దీంట్లోకి వేసుకొని ఒక స్పూన్ వరకు వాటర్ని పోసుకొని బెల్లం కరిగేంత వరకు కరగపెట్టుకొని చల్లార్చి వడగట్టుకొని పక్కన పెట్టుకోండి. వేరే ప్యాన్ పెట్టుకొని ఒక స్పూను నెయ్యి వేసి జీడిపప్పు కిస్మిస్ని బాగా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. అదే ప్యాన్లో ఇంకా రెండు స్పూన్ల వరకు కూడా నెయ్యిని వేసి తురుము పెట్టుకున్న క్యారెట్ బీట్రూట్ని అయితే బాగా ఫ్రై చేసుకోండి. అలాగే మూత పెట్టి మగ్గనివ్వండి. చూ కాస్త మగ్గిన తర్వాత ఒకటిన్నర కప్పు వరకు కూడా పాలు పోసుకొని కాసేపు కలిపి మూత పెట్టి మగ్గనివ్వండి. ఇలా దగ్గర పడిన తర్వాత దీంట్లోకి అయితే నేను బెల్లం పాకంని అయితే వేసేసుకుంటున్నాను. అలాగే ఇదంతా కలుపుకుంటూ బాగా దగ్గర పడిన తర్వాత జీడిపప్పు కిష్మిస్ అయితే వేసుకొని వేరే బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకోండి.